ఆకారం ఆకారం! ఆకారం ఆకారం! ఆకారం ఆకారం! వృత్తాకారం. పిల్లలు బాగా ఆలోచించండి. One second. పిల్లలు, అది వృత్తాకారమేనా? Yes, correct. ఆకారం ఆకారం! దీర్ఘ చతురస్రం. వన్ సెకండ్, బాగా ఆలోచించండి పిల్లలు. మీరు మీరు నిలబడింది దీర్ఘ చతురస్రమేనా? బాగా ఆలోచించండి పిల్లలు. దీర్ఘ చతురస్రం, దీర్ఘ చతురస్రం. Three four five. దీర్ఘ చతురస్రం. ఆ, మీ ఐదు మంది అట్లే ఉండండి పిల్లలు, మీరంతా పక్క జరగండి. అవుట్, మీరంతా అవుట్. అది చతురస్రం పాప. ఆకారం ఆకారం! త్రిభుజాకారం, త్రిభుజాకారం. బాగా ఆలోచించండి, త్రిభుజాకారం ఏది? త్రిభుజాకారం, త్రిభుజాకారం. ఆ చిన్నారి చరణ్ గెలిచినారు, మిగతా ముగ్గురు అవుట్. ఆకారం ఆకారం! ఆకారం ఆకారం! ఆకారం ఆకారం! చతురస్రం, చతురస్రం. చరణ్ అవుట్. చిన్నారి గెలిచింది, చప్పట్లు కొట్టండి. చిన్నారి ఇక్కడ చూడు. అబ్బా బాబా, చిన్నారికి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆకారం ఆకారం! త్రిభుజాకారం, త్రిభుజం, త్రిభుజం. బాగా ఆలోచించండి. త్రిభుజం. పిల్లలు రాంగ్ చేస్తున్నారేమో ఆలోచించండి. త్రిభుజం. స్టాప్. అక్కడ ఉండేటోళ్ళంతా అవుట్, వీళ్ళు మాత్రమే గెలిచిన. పో. ఆ, పిల్లలు త్రిభుజాకారం రైట్. ఆకారం ఆకారం! దీర్ఘ చతురస్రం, దీర్ఘ చతురస్రం. స్టాప్. చరణ్ అవుట్. ఆ, మీ నలుగురు దీర్ఘ చతురస్రం దగ్గర నిలబడినారు. వెరీ గుడ్, పరిగెత్తండి. ఆకారం ఆకారం! ఆకారం ఆకారం! ఆకారం ఆకారం! చతురస్రం, చతురస్రం. Very good, right. ఆకారం ఆకారం! ఆకారం ఆకారం! వృత్తం. స్టాప్.
Right, very good. ఆకారం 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 ఆకారం. త్రిభుజం. స్టాప్. వీడు అవుట్. ఎవడు అవుట్ రా. ఆకారం ఆకారం. వృత్తం. రైట్. ఆకారం ఆకారం. దీర్ఘచతురస్రం. రైట్. ఆకారం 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 ఆకారం. చతురస్రం. రైట్. ఆకారం ఆకారం. దీర్ఘచతురస్రం. ఏ బాగా ఆలోచించండి. One second, one second, very good. Stop. నువ్వు అవుట్ అమ్మ, పా అవుట్ పా. ఆకారం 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 ఆకారం. చతురస్రం. వన్ సెకండ్, ఒకసారి బాగా ఆలోచించండి.
ఇదే సార్. ఇదే సార్.
Right answer. ఆకారం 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 ఆకారం. త్రిభుజం. వన్ సెకండ్, మీ ఇద్దరు తప్పు చేస్తున్నారు. ఒకసారి బాగా ఆలోచించండి. త్రిభుజం. చిన్నారి, నేను చెప్పింది త్రిభుజం. నేను చెప్పింది త్రిభుజం అమ్మా.
ఇదే ఇదే sir.
One second. Yes, correct answer. Right. ఆకారం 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 ఆకారం. దీర్ఘచతురస్రం. నేను చెప్పింది దీర్ఘచతురస్రం.
ఇదే sir.
Yes, right answer. ఆకారం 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 ఆకారం. వృత్తం. నేను చెప్పింది వృత్తం.
ఇదే సార్.
వృత్తం.
ఇదే sir.
Yes, correct answer. ఆకారం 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 ఆకారం. చతురస్రం. ఆకారం ఆకారం. దీర్ఘచతురస్రం. వృత్తం.
ఇదే సార్.
త్రిభుజం. బాగా ఆలోచించ. త్రిభుజం నేను చెప్పింది. త్రిభుజం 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 త్రిభుజం. ఆ దస్తగిరమ్మ అవుట్. చిన్నారి గెలిచింది, చప్పట్లు కొట్టండి. త్రిభుజం కరెక్ట్.